Welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మనం ముందటికి ప్రజెంట్ ఉన్న వెహికల్స్ వచ్చి ఉన్నాయండి. ఇందులో ఒక 2-3 వెహికల్స్ అనేటివి న్యూగా వచ్చాయి, మీరు ఇప్పుడు చూసుకోవచ్చు. ప్రజెంట్ మేము ఇదివరకు పెట్టిన వీడియోలో కొన్ని వెహికల్స్ అనేవి అమ్ముడు పోవడం జరిగిందండి. ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న వెహికల్స్ ఇవి చూసుకోండి మీరు. మేము మా ప్రతి వీడియోలో మేము ప్రజెంట్ ఉన్నాయి, అమ్ముడు పోయినాయి అన్నీ మీకు వేరియేషన్ తెలుస్తుంది. కొంతమంది కస్టమర్లు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వెహికల్స్ అమ్ముడు, మేము వీడియో పోస్ట్ చేసిన తర్వాత కొన్ని బండ్లు అమ్ముడు పోయిన తర్వాత వచ్చి అన్న ఈ బండి కోసం అని వచ్చినాం అన్న, ఆ బండి కోసం అన్న వచ్చినాం అన్న అని చెప్పడం జరుగుతుందండి. దయచేసి మీరు మా యూట్యూబ్ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయితే ఏ వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయో మీకు ఆ వీడియోలో అనేది తెలియడం జరుగుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ముందటికి గ్లామర్లు ఒక 3 ఉన్నాయండి. హీరో ప్యాషన్ ప్లస్లే ఒక 5 ఉన్నాయి, ఒక 5 ఉన్నాయి. ఒకటి షైన్ ఉన్నది, ఒకటి తక్కువ రేట్లో కావాలనుకునే వాళ్ళకి TVS 4X ఉందండి ఆ వెహికల్. ప్రజెంట్ అయితే మనకు ఈ హీరో ప్యాషన్ ప్లస్ గురించి తెలుసుకున్నట్టయితే ఇది 2009 మోడల్ వెహికల్ అండి. దీని రేట్ వచ్చేసి 18,000 రూపాయలు ఉంది. కస్టమరే దీన్ని ఇంజన్ చేయించిందండి. దీనికి ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు ఒకవేళ ప్రాబ్లం అనిపిస్తే అంటే మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాలంటే ఒక సీట్ కవర్ మాత్రమే చేంజ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా కస్టమరే చేంజ్ చేసిండండి, అంటే నేనేం చేయించలేదు. వెహికల్ ఖాళీ నేను వచ్చిన తర్వాత సర్వీసింగ్ చేయించిన, పాలిష్ చేయించిన అంతే. అంతకుమించి అయితే వెహికల్ ఏం చేయించలేదండి. ఇది 2009 మోడల్, 18,000 రూపాయలు ఉందండి. నార్మల్గా లోకల్ అంటే పొలాల దగ్గరికి అక్కడిక్కడ తిరిగే వాళ్ళకు ఈ వెహికల్ అంటే బెస్ట్ నా ఉద్దేశంలో. ఇంకొక విషయం ఏంటంటే మా దగ్గరికి వచ్చిన తర్వాత వెహికల్ మేము మీ బడ్జెట్ చెప్పడం అంటే మేము ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో రేట్స్ అనేవి అనౌన్స్మెంట్ చేస్తాం. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ బడ్జెట్ ఎంతనో చెప్తే మేము ఇందులోనే the best చూసి ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. మీకు మంచిది ఇస్తే మాకే మంచి పేరు వస్తుంది అనే ఒక చిన్న ఆశ. ఈ వెహికల్స్ అన్నీ నాయే, ఈ వెహికల్స్ అన్నీ అమ్మొచ్చు. కానీ ఇప్పుడు కస్టమర్ వచ్చిన తర్వాత కొంచెం మంచి వెహికల్ ఇస్తే ఆయన ఒక 10 మందికి చెప్తాడని అదొక చిన్న ఆశ, అంతకుమించి అయితే ఎలాంటిది లేదండి. ఇంకొక వెహికల్ విషయంలోకి వస్తే హీరో గ్లామర్, ఇది టమాటా కలర్ అండి ఈ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి ముందట మడగర అనేది కొంచెం కలర్ షేడ్ అయిందండి అంతే. బండికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. కొంచెం బ్యాటరీ కూడా డౌన్ ఉంది. దాని తర్వాత ఇంజన్ చాలా అంటే చాలా బాగుంది. ఒకటి ట్యాంక్ సీట్ కవర్ వేసుకోవాలండి. ఈ వెహికల్ ఈరోజే వచ్చింది కాబట్టి కొంచెం సీట్ కవర్ ఇట్లా వేయలేదు అంతే. ఇంకొకటి ఇది కూడా హీరో గ్లామర్ అండి. ఇది BS6 vehicle, 2021 model అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇది 2021 మోడలు బండి హీరో గ్లామర్ అండి, BS6 vehicle. ఇది కూడా చాలా నీట్గానే ఉందండి వెహికల్. ఇది కూడా టమాటా కలరే. ఈ వెహికల్ రేట్ వచ్చేసి మనకు 46,000 రూపాయలు ఉందండి, 2021 మోడలు. ఇంకొకటి హీరో ఎక్స్టెక్ అండి ఈ వెహికల్. ఈ వెహికల్కు 2 DSLR వస్తాయి. ఇది LED lights వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది నైట్ అయిన తర్వాత ఈ వెహికల్. 2022 మోడల్ అండి ఈ వెహికల్. దీని ధర వచ్చేసి 49,000 ఉంది కేవలం. ఇది 2021 మోడల్ 46,000 ఉంది. ఇది 2022 మోడల్ 49,000 ఉందండి. ఇది కూడా దీనికి ఎలాంటి రిపేర్ లేదు. బ్యాటరీ కానీ, సీట్ కవర్, ట్యాంక్ కవర్, టైర్లు, చైన్స్ ప్యాకెట్, లైనర్లు A to Z చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ రెండు వెహికల్స్కి. ఇది BS6 కావడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. BS6కు జస్ట్ పెట్రోల్ మెయింటైన్ చేయాలి. పెట్రోల్ మెయింటైన్ చేయకుండా నో ప్రాబ్లం, కానీ కొంచెం ఫ్యూయల్ పంప్ అనేది వస్తుంది, అది కొద్దిగా రిపేర్ వస్తుంది అంతే. అంతకుమించి అయితే వెహికల్స్కి ఎలాంటి రిపేర్ లేదండి. ప్రజెంట్ బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి రెండు. ఇంకొకటి ఇది స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది మనకు ఆల్మోస్ట్ 2-3 వీడియోలలో కూడా ఈ బండి పెట్టడం జరిగింది. అలా ఇది 2011 మోడల్ అండి. ఇది ఇంజన్ చేసి ఉన్నది బండి. కొంచెం కలర్ షేడ్ అనేది తక్కువ ఉంది అపియరెన్స్. దీని రేట్ వచ్చేసి 18,000 ఉందండి కేవలం. ఇంకొకటి బజాజ్ డిస్కవర్ అండి ఈ వెహికల్. ఈ వెహికల్ సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది, సెల్ఫ్ స్టార్ట్లో ఉంది వెహికల్. బ్యాటరీ కానీ, టైర్లు కానీ, ఇంజన్ కానీ అన్నీ ఆల్ గుడ్ అండి. మీకు ఒకవేళ మీరు రిపేర్ కనుక చేయించుకోవాల్సి వస్తే ఒక మీటర్ బాక్స్ చేయించుకోవాల్సి ఉంటుంది అంతే. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. ఇది 2013 మోడల్. దీని రేట్ వచ్చేసి 18,000 రూపాయలు ఉందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇది కూడా మనకు ఈ ఆల్మోస్ట్ పోయిన వీడియోలో కూడా పెట్టడం జరిగింది, హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది 2009 మోడలే. ఇది కూడా ఇంజన్ చేసి ఉందండి. ఇది మనం చేయించినాం. ఇది 18,000 రూపాయలు ఉందండి కేవలం అంటే కేవలం 18,000. దీనికి మీరు చేయించుకోవాల్సి వస్తే ప్రజెంట్ అయితే ఏం అవసరం లేదండి. ఆయిల్ చేంజ్ కూడా చేసి ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి కూడా హీరో ప్యాషన్ ప్లస్. ఈ వెహికల్ కూడా, ఇది కూడా 2009 మోడల్ వెహికల్ అండి. కాకపోతే ఇది కొంచెం రేట్ తక్కువ ఉంది, 16,000 రూపాయలు ఉందండి. ఎందుకు అంటే దానికంటే వాటికంటే ఇది కొంచెం అపియరెన్స్ తక్కువ ఉన్నది చూడ్డానికి. ఎప్పుడైనా సెకండ్ హ్యాండ్ బండ్లు కొనే ముందు కొంచెం కలర్ షేడింగ్ ఉన్నదా లేదా, కలర్ ఎలా ఉందో చూసుకోవాలండి. ఇంజన్ పోతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మహా అయితే ఒక 5,000 అయితే కావచ్చు, కానీ అంతకు మించి అయితే మనకు అపియరెన్స్ అనేది మటుకు ముఖ్యమండి సెకండ్ హ్యాండ్ వెహికల్స్లో. ఇది దయచేసి మీరు గమనించాలి. మళ్ళొకసారి మీకు రేట్స్ అనేది చెప్తా చూడండి. ఇది 2009 మోడలు 16,000 ఉంది, అపియరెన్స్ తక్కువ ఉంది. ఇది 2009 మోడలు, ఈ వెహికల్ వచ్చేసి 18,000 రూపాయలు ఉంది, ఫుల్ ఇంజన్ చేసి ఉంది. ఇది 2013 మోడల్ బజాజ్ డిస్కవరీ, ఇది సెల్ఫ్ వెహికల్ అండి. మీకు ఒక మీటర్ బాక్స్ రిపేర్ ఉంది. ఇది 18,000 ఉంది. ఇది 2011 model Hero Splendor plus bore చేసి ఉంది బండి. మీకు అపియరెన్స్ నార్మల్గా రెండు రెండు రీమ్లు అనేటివి పడడం జరుగుతుందండి. ఇది 18,000 ఉంది. ఇది 22 మోడల్ గ్లామర్ ఎక్స్టెక్ అండి, BS6, insurance valid ఉంది రెండింటికి. ఇది 2022 మోడల్, 49,000 రూపాయలు ఉంది. దీనికి రెండు DSLRs వస్తాయండి. నైట్ లైట్ బాగుంటుంది. ఇది ఇంకొక గ్లామర్ వచ్చేసి ఇది 2021 మోడల్ అండి. ఇది 46,000 రూపాయలు ఉంది. అపియరెన్స్ కానీ టైర్లు కానీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది 2016 మోడల్ అండి గ్లామరు. ఈ వెహికల్ వచ్చేసి మనకు 36,000 రూపాయలు ఉన్నదండి ఈ వెహికల్. బండి ప్రజెంట్ అయితే చాలా బాగుంది. మీకు ఒక సీట్ కవర్ వేసుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది 2009 మోడల్ వెహికల్, మనకు 18,000 ఉంది. మీరు ఒక సీట్ కవర్ వేయించుకోవాలి అంతే. ఇది ఫుల్ ఇంజన్ చేసి ఉన్నదండి. ఈ వెహికల్స్ వచ్చేసి హోండా షైన్ అండి. ఈ వెహికల్ 2009 మోడల్. ఈ వెహికల్ కూడా దీని ధర కూడా 18,000 ఉంది. మీకు ఇది టైమింగ్ చైన్ అడ్జస్టర్ వేసుకోవాల్సి, ఫ్యూచర్లో టైమింగ్ చైన్ వేసుకోవాల్సి వస్తుంది. ప్రజెంట్ అయితే అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. దీనికి ఇంకోటి ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉందండి. ఇది 2009 మోడలు, ఇంజన్ ఆల్ గుడ్ అండి. మీకు ఒక బ్యాటరీ పడుతుంది. ఈ సెల్ఫ్ వెహికల్ అంతే. ఇది హీరో ప్యాషన్ ప్లస్, ఇది కూడా 16,000 రూపాయలు ఉంది. ఎందుకంటే కొంచెం అపియరెన్స్ తక్కువ ఉంది. ఇది 2009 మోడలు. ఇది బోర్ చేసి ఉందండి వెహికల్. ఇది తక్కువ రేట్లో ఉంది. ప్రజెంట్ 13,000కే ఉంది. ఇది కొంచెం ఇంజన్ ఆఫ్ కండిషన్లోనే ఉందండి. కాకపోతే నార్మల్ అవుట్లుక్ మట్టుకి చాలా అంటే చాలా బాగుంది బండి. ఇది 2012 మోడల్ అండి ఈ వెహికల్ వచ్చేసి. ఇది 13,000 రూపాయలు మనకు అవైలబుల్గా ఉంది. ఒకటి ఫ్యూచర్లో మీకు ఒకవేళ చేయించుకోవాల్సి వస్తే బోర్ చేయించుకోవాల్సి వస్తుందండి. మా వెహికల్స్ మీకు డైలీ అప్డేట్లో ఉండాలంటే మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా ఛానల్ని, మా యూట్యూబ్ ఛానల్ని ఎవరన్నా వెహికల్ కావాలన్న వాళ్ళని ఈ వీడియోలు షేర్ చేయండి. ధన్యవాదములు. ఒక లైక్ మాత్రం కొట్టడం మట్టుకు మర్చిపోకండి. ధన్యవాదములు.